శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియూ చేయకుండా వాటి నోళ్లు ముయించెను. దేవుడి లేఖన భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, దానియేలును సింహాల బోనులో కాపాడిన దేవుడు అపోస్తులుడైన పౌలును కూడా కాపాడుతూ వచ్చాడు. అక్షరార్థమైన సింహాల బోనులో దానియేలు వేయబడ్డాడు. భౌతికంగా ఏ సింహాలు లేవు గాని సింహము చీల్చివేసినట్లుగా చీల్చివేసే శత్రువులున్నారు పౌలు. దురాత్మ శక్తులున్నాయి తన చుట్టూ. వాటన్నిటినీ పారద్రోలి వాటన్నిటి నోళ్లను ముయించాడు. గొప్ప మరణము పొంచి ఉన్న మరణము తన దరికి రాకుండా దేవుడు కాపాడుతూ వచ్చాడు. ప్రియమిత్రులారా, అపోస్తులుడైన పౌలును కాపాడిన దేవుడే ఈరోజు నిన్ను నన్ను కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడు. దానియేలును దేవుడు అద్భుత రీతిలో కాపాడుతాడని దానియేలు నమ్మడమే కాదు, దర్యావేషురాజు కూడా నమ్మగలిగాడు. రాజుకు తప్ప మరి ఏ దేవునికి పూజించకూడదనే శాసనాన్ని పుట్టించారు దానియేలు మీద పగబూనినవారు. అనుదినము తప్పకుండా దేవుణ్ణి సేవిస్తాడని అందరికీ తెలుసు. దానియేలు రాజశాసనమున్నా దేవునికి ప్రార్థన చేయడం మానలేదు. దేవుని సన్నిధిలో వాడుక చొప్పున ప్రార్థన చేస్తూనే వచ్చాడు. ఈ నేరాన్నే ఎత్తి చూపించి రాజశాసనాన్ని ధిక్కరించాడని సింహాల బోనులో వేశారు. రాజముద్రికతో ముద్రించబడిన రాజాజ్ఞను ఎవరూ రద్దుపరచజాలరు. ఈ చట్టాన్ని అడ్డుపెట్టుకుని దానియేలును సింహాల బోనులో వేయించారు. దానియేలును సింహాల బోనులో వేయడం దర్యావేషురాజుకు కూడా ఇష్టం లేదు. అయినా చట్టం ప్రకారం శిక్ష వేయబడింది. సింహాల బోనులో వేయబడ్డాడు, చనిపోతాడని అందరూ అనుకున్నారు. కానీ దర్యావేషురాజుకు మాత్రం నమ్మకముంది. అనుదినము నీవు తప్పక సేవిస్తున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని సింహాల బోనులో వేయబడిన దానియేలును ఉదయాన్నే సింహాల బోను యొద్దకొచ్చి పిలుస్తున్నాడు దర్యావేషురాజు. ప్రియమిత్రులారా, దానియేలును కాపాడుతాడని దానియేలు నమ్మడమే కాదు, దర్యావేషు కూడా నమ్మగలిగాడు. అంటే దేవుని పట్ల దానియేలుకున్న భక్తి శ్రద్ధలు అందరినీ విశ్వసింపజేసేలా చేశాయి. ప్రియమిత్రులారా, దేవుడు తన దూతను పంపించి సింహాల నోళ్లను కట్టివేసినట్టుగానే ఈ రోజున నీ మీద దాడి చేయాలనుకున్న దురాత్మల నోర్లన్నీ ప్రభు కట్టివేస్తాడు. శత్రువులందరినీ పారద్రోలుతాడు. ఈ నమ్మకం నీకు మాత్రమే కాదు, నీ చుట్టుప్రక్కలున్న వారికి కూడా కలగాలి, నీ శ్రేయోభిలాషులకు కూడా కలగాలి. ఎప్పుడు కలుగుతుంది? దానియేలు వలె మనం ప్రవర్తించినప్పుడు. దానియేలు చక్కని సాక్ష్యాన్ని చెబుతున్నాడు. నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడి తిని గనుక ఆయన తన దూతనంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు ముయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడును కానుగదా అనెను. ప్రియమిత్రులారా, దేవుని దృష్టికి, అధికారుల దృష్టికి, ప్రజల దృష్టికి కూడా దానియేలు నిందారహితుడిగా జీవించాడు. నిందారహితంగా జీవిందాం. నిన్ను అనుక్షణము దేవుడు కాపాడుతాడనే విశ్వాసం నీకు మాత్రమే కాదు, నీ గూర్చి నీ చుట్టుపక్కల ఉన్న వారందరూ సాక్ష్యమిచ్చేలా జీవిందాం. అట్టి జయ జీవితం ప్రభు మనకు అనుగ్రహించి సింహముల నోళ్లన్నీ మూయించి గొప్ప విజయోత్సవంతో మనలను ఊరేగించునుగాక. ఆమేన్.